నమస్కారం, నేను Sahasra, welcome to our channel. Red బుక్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులకి చుక్కలు చూపిస్తామంటూ టీడీపీ సంబంధించిన నేతలే కావచ్చు, ముఖ్యంగా లోకేష్ గారు ఎన్నికల ముందు అయితే చాలా వార్నింగ్ ఇచ్చారు. రెడ్ బుక్ ఎవరిని విడిచిపెట్టదు, చాలా జాగ్రత్తగా ఉండండి, అందులో ఒక్కొక్కరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు అన్నట్టు కూడా అప్పుడు మాట్లాడడం చూసాం. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు రెడ్ బుక్ని అడ్డం పెట్టుకొని కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళని హింసిస్తున్నారు అని అంటున్నారు. అయితే ఇంకా కొన్ని ప్లేసెస్లో అయితే వైఎస్ఆర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేశారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, నిజానిజాలన్నీ కూడా ఇవాళ ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రెడ్ బుక్ని అడ్డం పెట్టుకొని ఒక ఉన్మాదంగా బిహేవ్ చేస్తున్నారు టీడీపీ నేతలు అన్నట్టు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అందులో భాగంగానే రెడ్ బుక్లో ఉన్నటువంటి ఒక్కొక్కరిని కావాలని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ మీద విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు స్టాచ్యూలు కూడా ఆడేపల్లిలో కూడా ఒక స్టాచ్యూ నిరగొట్టడం అనేది దాన్ని చూపిస్తూ ఉదాహరణకు ఇలా చేయడం భావ్యం కాదు కదా అని అంటున్నారు. ఏం చెప్తారు దీనికి?
ఒకటి, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడ కక్ష సాధింపు అనేది చేయటం లేదండి. రెడ్ బుక్ అన్నారు లోకేష్ గారు. ఏ విధంగా అన్నారు రెడ్ బుక్ అని? ఎవరైతే తప్పిదాలు చేస్తారో, ఎవరైతే రూల్స్ అతిక్రమించి చేస్తారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పారు. కానీ మేము వెళ్ళి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పలేదు. అర్థమైందా? ఈరోజు కావాలనే వైసీపీ వాళ్ళు వాళ్ళ ఇద్దరు రెండు వర్గాల మధ్య జరిగిన గొడవను తీసుకొని వచ్చి ఈరోజు రోడ్డు పైన వేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయం. ఏ విధంగానే చెప్పమంటారా? తన ఇంట్లో తన చెల్లికి తనకు జరిగిన గొడవని అదేదో రాష్ట్ర గొడవగా చంద్రబాబు నాయుడు సృష్టించారని చెప్పి అవాస్తవాలు కూశాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? మీరు చెప్పండి, అవునా కదా? వాళ్ళ ఇంట్లో గొడవకు చంద్రబాబు నాయుడు గారికి సంబంధమా? లేదు కదా.
లేదు
ఈరోజు రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు వాళ్ళ పార్టీ కార్యకర్తలు గొడవపడి కొట్లాడుకుంటే కొట్టేస్తే దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం అండి? రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలు ఎందుకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు పగలగొడుతున్నారు అని మీరు అడగచ్చు. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వైఎస్ఆర్సీపీ రాజశేఖర రెడ్డి విగ్రహం పగలగొడతారని మీరు అడగచ్చు.
అంతే కదా, మరి వాళ్ళు వాళ్ళే ఎలా పాల్గొడతారండి?
చెప్తాను చూడండి. రాజశేఖర్ రెడ్డి కొడుకు చేసిన పనులకి విరక్తి చెంది పగలగొడతా ఉన్నారు. ఒకటి, బెట్టింగ్లు. ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోతుందని క్లియర్ కట్ రిపోర్ట్స్ ఉన్నాయి. పై నుంచి కింద వరకు అందరికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేశారు? ఆరా మస్తానని ఒక సర్వే ఇప్పించి బెట్టింగ్లు వేయించారు. కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోగొట్టుకున్నారు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి, వాళ్ళ ఎమ్మెల్యేలు నమ్మి, ఈ సర్వేలు నమ్మి.
వీళ్ళెందుకు బెట్టింగ్ లేపించడానికి పూనుకున్నారంటారు?
ఇప్పుడు ఒకటి, ఓడిపోతామని తెలిస్తే ముందుగానే వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళందరూ ఎస్కేప్ అయిపోతారనే ఉద్దేశంతో ఈ విధంగా పెట్టి అమాయకుల్ని బలి చేశారు.
ఇక్కడ ఎవరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బలి చేశాడు, ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకని కోపంతో ఇప్పుడు ఒక 2 కోట్లు 3 కోట్లు పోగొట్టుకున్నాడు, కడుపు మంట ఉంటుంది. నేను జగన్మోహన్ రెడ్డిని నమ్మి నష్టపోయాను రా, జగన్మోహన్ రెడ్డి నాకేమి ఇచ్చాడురా, ఏమీ చేయలేదు, నేను ఆ నమ్మి బెట్టింగ్లు వేసుకొని వాడు నాకు లాస్ట్ రోజు వరకు గెలుస్తామని చెప్పి నన్ను మోసం చేశాను, నా కుటుంబం రోడ్డు పైకి వచ్చేసింది, దీనికి అంతటి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కదరా, వీళ్ళకి విగ్రహాలు ఎందుకురా, వీళ్ళకి విగ్రహాలు పెట్టింది మన డబ్బుతోనే కదా, ఆ రోజు ఏమన్నా వీళ్ళు ఏమన్నా మంచి చేస్తే పెట్టినామా విగ్రహాలు, తప్పుడు పనులు చేసిన వ్యక్తులు ఈ రోజు ఆ రోజు తన రాజకీయ స్వార్థం కోసం ఊరికొక విగ్రహాలు తన అక్రమ సంపాదనతో పెట్టాడు. ఈ రోజు మనం కోట్లు పోగొట్టుకొని రోడ్డు పైకి వచ్చేస్తే కనీసం మనల్ని ఆదుకునేది కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, అలాంటిది ఈ విగ్రహం ఎందుకు అని వైఎస్ఆర్సీపీ అభిమానులే పగలగొట్టారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు.
ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర వాళ్ళే పగలగొట్టారని?
ఆధారాలు మీరు అడుగుతూ ఉన్నారండి. ఈ రోజు నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పగలగొట్టుంటే లీగల్గా కేసు ప్రొసీడ్ చేయొచ్చు కదా. అక్కడ ఏమంటా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి వేరే వాళ్ళపైన బురద జల్లుతున్నారు. కాబట్టి నిజంగా చేస్తుంటే పేర్లు వీళ్ళ పేర్లు ఇవన్నీ ఎక్కడ చెప్పుంటారు కదా, అక్కడ ఎక్కడన్నా చెప్పారా? చెప్పలేదంటే ఏంటి?
YSR statue destroyed in Adepalli, ఆడపల్లిలో destroy అయిందని చెప్తున్నారు. ఏపీలో మొత్తం దాదాపు 4 ఊర్లలో వాళ్ళ స్టాచ్యూలు పగలగొట్టారని వాళ్ళు
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభిమానులే పగలగొట్టుంటారండి. ఇప్పుడు షర్మిల గొడవ గురించే చెప్తా. ఎగ్జాంపుల్ షర్మిల గొడవ తీసుకోనండి. షర్మిల గొడవకి చంద్రబాబు నాయుడు గారికి సంబంధమా? లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారు పెట్టించారన్నాడు. ఈ రోజు వాళ్ళ నాయన విగ్రహాలని వాళ్ళ పార్టీ కార్యకర్తలే పగలగొట్టుకుంటుంటే తన అసాక్షిలో తెలుగుదేశం వాళ్ళని రాయిపిచ్చాడు అంతే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనబడితే వైఎస్ఆర్సీపీ అభిమానులు, రాజశేఖర్ రెడ్డి అభిమానులే రాళ్ళేసి దాడి చేసే విధంగా ఉన్నారు. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఎంతోమంది నష్టపోయారు, ఎన్నో కుటుంబాలు ఈరోజు రోడ్ల పైన పడ్డాయి. ఆ రోజు బెట్టింగ్ విషయాల్లో ఎంతోమంది రోడ్డుపైకి వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఏకచక్రాధిపత్యంగా ఒక నియంత పోకడాలతో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రం నాశనమైంది, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు నాశనమయ్యాయి. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికార బలం ఉంది కాబట్టి భయపడి ఉన్నారు. ఈ రోజు బయటకు వచ్చి రాజశేఖర్ రెడ్డి అభిమానులు, అదేవిధంగా షర్మిల అభిమానులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు కొట్టుకుంటా ఉన్నారు. అర్థమైందా? ఇప్పుడు జగన్ అంటే ఒకటికి అభిమానం ఉంటుంది, రాజశేఖర్ రెడ్డి అంటే ఒకటికి అభిమానం ఉంటుంది, ఇంకొకటి షర్మిల అంటే అభిమానం ఉంటుంది. ముగ్గురు ఉంటారు, వీళ్ళ ముగ్గురు మధ్య గొడవ వస్తుంది. ఇప్పుడు జగన్ అభిమాని వెళ్ళి రాజశేఖర్ రెడ్డి విగ్రహం పగలగొట్టాడేమో, పగలగొట్టుండొచ్చు కదా. ఈ విధంగా జరిగిన దాన్ని ప్రత్యర్థి పార్టీలు పైన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రత్యర్థి పార్టీల ఆఫీసులను కూల్చడం కానీ విగ్రహాలు కూల్చడం కానీ చెయ్యదు, చెయ్యబోదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఏదెల్నా లీగల్గా ప్రొసీజర్ ప్రకారం వెళ్తారు. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి
రీసెంట్ కార్యాలయాలను కూల్చేశారని అంటున్నాం కదా, వైసీపీ కార్యాలయాల.
ఎక్కడ కార్యాలయాలు కూల్చారండి? వైసీపీ కార్యాలయాలు ఎక్కడ కూల్చలేదు. తాడేపల్లిలో అది రూల్స్కి అతిక్రమించునింది కాబట్టి ఆ అధికారులు కూల్చారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూల్చలా. రూల్స్ అతిక్రమించి కట్టాడు, ఆక్రమించి కట్టాడు, అందుకని కూల్చారు.
అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూల్చలేదు, అధికారులు, ప్రభుత్వ అధికారులు నోటీస్ ఇచ్చి ప్రొసీజర్ ప్రకారంగా కూల్చారు. దానికి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు.
వాళ్ళేమో మాకు అసలు నోటీసులు ఇవ్వలేదు, చెప్పా పెట్టకుండా వచ్చి చేశారని అంటున్నారు.
ఇప్పుడు గాలి మాటలు ఎన్నైనా చెప్తారు. నోటీసులు ఇచ్చింది అవన్నీ క్లారిటీగా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎక్కడ కక్ష సాధింపు రాజకీయాలు చేయదు. కక్ష సాధింపు రాజకీయాలు చేసే ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు. తెలుగుదేశం పార్టీకి ఏంటంటే ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సంక్షేమాన్ని అందించాలి, అభివృద్ధి చేయాలి అన్నది. అదే ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన సంతకం పెట్టి 16,000 పోస్టులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా పెన్షన్ చెప్పిన మాట ప్రకారం 7,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కావచ్చు, అదేవిధంగా అభివృద్ధికి శంకుస్థాపనలు చేయడం కావచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారి మార్క్. చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా వెళ్తారు, ఎప్పుడు కక్ష సాధింపు చేయరు. ఈరోజు వైఎస్ఆర్సీపీ చేసిన కొన్ని తప్పిదాల వల్ల ఈరోజు వాళ్ళ పార్టీ నాయకుల మధ్య, వాళ్ళ కుటుంబాల మధ్య వచ్చిన విభేదాలతో ఈరోజు ఈ విధంగా వచ్చిందే తప్పితే ఎక్కడ కానీ ఆ వాళ్ళ వ్యక్తిగత గొడవలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తలదూర్చరు. మీరన్న రెడ్ బుక్ కూడా ఎవరైతే తప్పు చేశారో అధికారులు వాళ్ళపైన లీగల్గా వెళ్తారే కానీ ఎక్కడ కక్ష సాధింపు అనేది ఉండదు. తెలుగుదేశం పార్టీ రాజకీయం కక్ష సాధింపు రాజకీయం కాదు. తెలుగుదేశం పార్టీ రాజకీయం అభివృద్ధి, సంక్షేమం, ఇవి రెండింటిని రెండు జోడెద్దుల్లాగా పరుగులు పెట్టించడం తెలుగుదేశం పార్టీ లక్ష్యం. కక్ష సాధింపులు వైఎస్ఆర్సీపీ లక్ష్యం. ఈ రోజు రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూలగొడుతున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అభిమానులే కూల్చేయచ్చు సానుభూతి కోసం. ఎందుకంటే ఆ రోజు తన తండ్రి చనిపోయినప్పుడు ఎవరో చనిపోకపోయినా కానీ అందరూ నా తండ్రి కోసమే చనిపోయారని సానుభూతి యాత్రలు చేశారు కదా. అలాంటి యాత్రల కోసం జగన్మోహన్ రెడ్డి ఆర్డర్లు వేసి ఉండొచ్చేమో, సజ్జల రామకృష్ణారెడ్డి ఆర్డర్లు ఇచ్చి ఉండొచ్చేమో, ఎక్కడెక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉన్నాయి అన్ని కూలగొట్టేయండి, మళ్ళీ మన డబ్బులతోనే మళ్ళీ మనం పెడదాం, పాపులారిటీ సానుభూతి అన్న వస్తుందని వాళ్ళకు వాళ్ళే చేసుకుంటా ఉన్నారేమో. ఒక కోడి కత్తి, ఒక రబ్బర్ బ్యాండ్ ఇక్కడ ఏదో ఒక ఘాటు కోసుకున్న చేశాడు కదా, ఆ టైపు రాజకీయం అయి ఉండొచ్చు. అంతేగాని తెలుగుదేశం పార్టీకి ఆ విగ్రహాల ధ్వంసానికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ పార్టీ ఆఫీసులు కూల్చిన దానికి ఎక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. Telugu Desam party only focus on development and welfare.
Right అండి, thank you.